గోదావరికని పట్టణంలోని ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుని క్యాంపు కార్యాలయంలో కోకంటి లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలు నిర్వహించారు సంఘాల పార్టీ నాయకులు తరలివచ్చి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ వేడుకల్లో రామగుండ మాజీ శాసన సభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరకంటి చందర్ పూలబొకే అందించి షాల్వాతో ఘనంగా సన్మానించారు కేక్ కట్ చేసి సంబరాలు చేశారు కోకంటి లక్ష్మీనారాయణ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో వెలుగొందుతూ ప్రజలకు సేవలు అందించాలని అన్నారు Day Happy Birthday to you! Happy Birthday to you! Happy Birthday dear Sam! Happy Birthday to you! Shhh! Good Job!

తొలి మేయర్ గారు మొదటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం సందర్భంగా భక్తులను స్నేహితురాశులను వివిధ పార్టీల నాయకులను ందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కేబుల్ టీవీ ఆపరేటర్గా ఈ యొక్క ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో చనిపోయినటువంటి కార్యకర్తలు నాయకుడిగా ఇది ఈ ప్రాంతంలో మేయర్గా అనేక దళిత బహుజనుల వర్గాలకు సేవలు అందించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వారి సేవలను గుర్తించి ఎస్సీ కమిషన్ మెంబర్గా వారికి గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరిగింది తెలంగాణ వ్యాప్తంగా దళిత బోర్జన కుటుంబాలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసినటువంటి విధంగా వారు పని పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు వారికి ఏం నోరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా అత్యున్నతమైనటువంటి స్థానాలలో ఉండేటువంటి విధంగా వారికి దేవుడు కూడా నిాలని వారికి ప్రత్యేకంగా ఈ ప్రాంత నూతన జన్మదిన శుభాకాంక్షలు ఇప్పుడు రామగుండం నగరపాలకంలో మర్చిపోలేనటువంటి అభివృద్ధిని అంటే ప్రతి గల్లీ గల్లీలో రోడ్లు డ్రైనేజీ వీధి దీపాలు ఇట్లాంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి ఇప్పుడు సార్ చెప్పారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రామగుండం నగరపాలకం ఏర్పడ్డ తర్వాత తొలి మేయరు కొంకట లక్ష్మీనారాయణ గారు నిజంగా వాస్తవానికి ఆ మేయర్ పదవికి ఒక చిరస్థాయి గుర్తింపు తెచ్చినటువంటి మా కొంకట లక్ష్మీనారాయణ గారి జన్మదినం ఈరోజు అంతేకాదు ఆయన ఒక రాజకీయ నాయకుడు పరిపాలకుడే కాదు ఆయన వాస్తవానికి ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడైతే బాధ ఎక్కడైతే కష్టం ఉంటుందో ఆ కష్టాన్ని పరిష్కరించడానికి ప్రత్యక్షమైనటువంటి లక్ష్మీనారాయణ అందరితో ఆప్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి కొంకట లక్ష్మీనారాయణ గారు అందుకే కావచ్చు ఆయన జన్మదినాన్ని నాలుగు గోడల మధ్య లేకపోతే ఆయన ఆఫీస్ మధ్య జరపకుండా మరి ఆయన అభిమానులు ముఖ్యంగా ఆయన అంటే